భవిష్యత్ తరాల కోసమే నూతన విద్యుత్ ప్రాజెక్టులని మాజీ మంత్రి జీవన్ రెడ్డి అన్నారు. ప్రతిపక్షాలు నిర్మాణాత్మకంగా వ్యవహరించాలని విలేకరుల సమావేశంలో తాటిపర్తి జీవన్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ అభివృద్ధి విద్యుత్ ఉత్పత్తిపై ఆధారపడి ఉందని, తెలంగాణ వ్యవసాయ ఆధారిత రాష్ట్రమని, ఉచిత విద్యుత్తు అమలుతో వ్యవసాయం విద్యుత్ అధిక వినియోగం అవసరమని, రాష్ట్ర విభజనలో రాష్ట్రంపై భారం వేయకుండా కేంద్రం రెండు వేల నాలుగు వందల మెగావాట్స్ కేటాయించిందని, రాబోయే ఇరవై ఏళ్లలో అవసరమయ్యే విద్యుత్ వినియోగం పరిగణలోకి తీసుకుని ప్రణాళికలు సిద్ధం చేసుకోవాలని ఆయన అన్నారు. సోలారు, నీటి వనరుల ద్వారా చేపట్టే విద్యుత్తు ఉత్పత్తికి తక్కువ వ్యయం అవుతుందని, థర్మల్ విద్యుత్తు అధిక వ్యయంతో కూడుకున్నప్పటికీ గ్యారంటీ విద్యుత్ అని అన్నారు. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ప్రజాపాలన ఉత్సవాలను అడ్డుకునే ప్రయత్నం చేయొద్దని అన్నారు. నిత్యావసరాల వస్తువుల పంపిణీ మాదిరి చీరల పంపిణీ కొనసాగుతున్న ప్రక్రియ అని, చీరల పంపిణీ కార్యక్రమాన్ని ఎన్నికల సంఘం నిలిపివేయడం సరికాదని అన్నారు. ఎన్నికల సంఘం పునఃసమీక్షించి చీరల పంపిణీపై ఆంక్షలు తొలగించాలని, చీరల పంపిణీ యథావిధిగా కొనసాగేలా చర్యలు చేపట్టాలని ఆయన ఈ సందర్భంగా కోరారు.
ఏదైతే ఉన్నదో పవర్ ఎలక్ట్రిసిటీ మీదనే ఆధారపడి ఉంటుంది. For industrial purpose, for agriculture purpose, domestic purpose, మీరు సాఫ్ట్వేరే కానీ ఏ రంగమైనా కానీ ఏదైతుందో స్టేట్ ఎకానమీ గ్రోత్ మన విద్యుత్ పైన ఆధారపడి ఉంటుంది. అంటే వాస్తవంగా తెలంగాణ అంటే మిగతా రాష్ట్రాలు ప్రాంతాలతో పోలిస్తే ఇది వ్యవసాయ ఆధారిత రాష్ట్రం. అంటే వ్యవసాయ రంగాన ఉచిత విద్యుత్ అమలు చేయడంతో ఏదైతున్నదో విద్యుత్ కన్జంప్షన్ అధికంగా ఉంది అనేటువంటి భావంతో ఏపీ స్టేట్ రీఆర్గనైజేషన్ యాక్ట్లో, రాష్ట్ర పునర్విభజన చట్టంలోనే ఏదైతుందో ప్రత్యేకంగా కేంద్రం పెట్టుబడిగా రాష్ట్రంపై భారం లేకుండా నాలుగు వేల మెగావాట్ల విద్యుత్ ఉత్పాదన ఎన్టీపీసీ ద్వారా చేపట్టి రాష్ట్రానికి నైంటీ పర్సెంట్ ఇచ్చే విధంగా ఒప్పందం. అంటే ఏంటి, స్టేట్ నీడ్ అనేది ఇక్కడ గుర్తించి స్పెషల్లీ స్టేట్ రీఆర్గనైజేషన్ యాక్ట్ సందర్భంగా అప్పుడు యూపీఏ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రానికి విద్యుత్ రంగాన సమస్య ఉత్పన్నం కాకుండా ఉండటానికి కొరకు ఇవాళ ఈ సౌకర్యం ఏర్పాటు చేసింది. అందులో భాగంగా ఇవాళ పదహారు వందల మెగావాట్ లింక్ అయింది గ్రిడ్కు, ఇంకా ఇరవై నాలుగు వందల మెగావాట్ is yet link అయ్యేది. అంటే వాస్తవంగా గత ప్రభుత్వం ఏదైతుందో వాళ్ళకు ల్యాండ్ అలొకేషన్ ఇదంతా కొంత జాప్యం కావడంతో ఆ ఇరవై నాలుగు వందల మెగావాట్ విద్యుత్ కూడా కొంత జాప్యం అయ్యిందో ఇది ఎట్ టు కమిషన్ సిద్ధంగా ఉన్నది, అది కూడా మనకి వచ్చేస్తుంది. అంటే ఇవాళ మనకు ఏదైతే కన్సంప్షన్ ఉన్నదో రాబోయే ఒక ఇరవై సంవత్సరాల గ్రోత్ మనం పరిగణలోకి తీసుకోవాలి. స్టేట్ ఇవాళ అనేది ఏదైతుందో మనకి వాళ్ళ పవర్ కన్సంప్షన్ ఎంత ఉంది, ఇయర్ టు ఇయర్ గ్రోత్ ఎంత వస్తుంది, వీళ్ళ ఫ్యూచర్ పది సంవత్సరాల తదుపరి ఏ విధంగా ఉంటుంది, ఇరవై సంవత్సరాల తర్వాత మనకి ఏ మేరకు అవసరం ఏర్పడుతుంది, ఇదంతా కూడా పరిగణలోకి తీసుకొని ముందస్తుగా ప్రణాళిక రూపొందించుకోవాలి. విద్యుత్ అనేది మనకు అంటే మనము ఇట్లా స్విచ్ ఆన్ చేసుకున్నట్టు విద్యుత్ ఉత్పాదన కాదు. మనం we had to well plan for it, but well plan for it. ఉదాహరణకు గత ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని మనం ఉదాహరణ తీసుకుంటే అప్పుడు మనకు ఎన్టీపీసీ ద్వారా ఏ విధమైన పెట్టుబడి లేకుండా నాలుగు వేల మెగావాట్ల విద్యుత్తు పొందే అవకాశం ఉండగా కూడా అప్పుడు గత ప్రభుత్వం యాదాద్రిలో నాలుగు వేల మెగావాట్ల విద్యుత్ ఉత్పాదన ప్రాజెక్ట్ ఏర్పాటు చేశారు. నాలుగు వేల మెగావాట్ల విద్యుత్ ఉత్పాదన ప్రాజెక్ట్ ఏర్పాటు చేశారు. సరే, ఆ సందర్భం కూడా రకరకాలైన చర్చలు వచ్చినాయి. బట్ ఫ్యూచర్ నీడ్ని దృష్టిలో పెట్టుకొని ఏర్పాటు చేస్తున్నామని చెప్పని ప్రభుత్వం పేర్కొన్నాము. ఒక దశాబ్ద కాలం తర్వాత కొరకు ఒక దశాబ్ద కాలం తర్వాత మన విద్యుత్ ఇక్కడ అవసరాలు ఏ విధంగా ఉంటాయి అనేది అయితే మనం దాన్ని ఊహించి దాన్ని తదనుగుణంగా కార్యక్రమాలు చేపట్టాలి కదా. నువ్వు చేపట్టక సైలెంట్ ఉంటే రేపు భవిష్యత్ తరాలు ఏమంటాయి? నువ్వు అలా నిద్రపోయినావు అని చెప్పంటే, అలా నువ్వు నిద్రపోయినావు అంటే అది కరెక్ట్ కాదు కదా. ప్రతిదీ వివాదాస్పదం చేయాలి, విమర్శాత్మకంగా చూడటం అనేది సరైనది కాదు. ప్రతిపక్షాలు వన్ మస్ట్ బి కన్స్ట్రక్టివ్, నిర్మాణాత్మకంగా ఉండాలని చెప్పి అంటున్నాయి. కానీ ఇవాళ దాన్ని కంపేర్ చేస్తే కరెక్ట్ కాదు. దీని ఏంటంటే it's little bit creating confusion among the people, little bit creating confusion among the people. దయచేసి ఏదైతుందో ప్రతిదాన్ని మీరు వివాదాస్పదం చేయడము, విమర్శనాత్మకంగా చూడడం సరైనది కాదు. కొంత నిర్మాణాత్మకంగా వ్యవహరించిన ప్రతిపక్షాలు కూడా. నిజంగానే ఇక్కడ ప్రభుత్వం నిర్ణయాలు ఏదైతుందో మీరు తప్పుడుగా భావించినట్టయితే యూకే దాన్ని లేవనెత్తే తప్పు కాదు దాంట్లో. కానీ ఇటువంటి విషయాలు కూడా మీరు వివాదాస్పదం చేయాలని ప్రయత్నం చేయడం సరైనది కాదు. ఈ ప్రజాపాలన ఉత్సవాలు నిర్వహించేస్తున్న ఇవాళకి తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఏదైతున్నదో రెండు సంవత్సరాలు గడుస్తున్న గడవబోతున్న సందర్భంగా ఇవాళకి ప్రజా పాలన ఉత్సవాలు నిర్వహింపజేస్తున్నాం. ఇలా సీఎం గారు అంటే ఇదేదైతుందో కోడ్కు సంబంధం లేకుండా ఇప్పుడు స్టేట్ ఎలక్షన్ కమిషన్ కోడ్ ఏదైతుందో ఇది కేవలం గ్రామ పంచాయతీ ఎన్నికలకు సంబంధించి కాబట్టి ఓన్లీ గ్రామీణ ప్రాంతాలకే ఉన్నది కోడ్. పట్టణ ప్రాంతాల్లో గ్రామ లేదు, కోడ్ లేదు. పట్టణ ప్రాంతాల్లో ఏదైతున్నదో ప్రభుత్వ కార్యక్రమాలు అధికారికంగా కొనసాగుతున్నాయి. పట్టణ ప్రాంతాల్లో కార్యక్రమాలు అధికారికంగా కొనసాగుతున్నాయి. ఎలక్షన్ కమిషన్ కూడా అనుమతిస్తున్నారు. This is with the permission of the election commission government is proceeding.
అది ఓటర్లు ప్రభావితం చేయాలని చెప్పాను. అంత బేసిక్గా ఓటే ఇది రాజకీయాలకు అతీతంగా నిర్వహింపబడుతుంది. గ్రామ పంచాయతీ ఎన్నిక అనేది ఎంపిక కాబడేటువంటి ఒక అభ్యర్థులు ఈ రాజకీయ పార్టీకి అనుబంధంగా ఉండబోతున్నా కానీ డైరెక్ట్ ఇది ఇంపాక్ట్ ఇచ్చేటువంటిది కాదు. ఇలా ఈ సంబరాలను అడ్డుకునే ప్రయత్నం చేయడం కూడా సరైనది కాదు. మరి ఇంకోటి ఈ మధ్య నేను చూసాను, నేను ఈ చీరల పంపిణీని ఎలక్షన్ కమిషన్ ఆపుతున్నారు. ఇది కరెక్ట్ కాదు. ఎలక్షన్ కమిషన్ ఏదైతుందో ఇలా చీరల పంపిణీ అనేది this is ongoing program. ఇలా చీరల పంపిణీ this is ongoing program. ఏ విధంగా నిత్యావసర వస్తువుల పంపిణీ చేయడం జరుగుతున్నదో ఉంది. మీరు ప్రజాప్రతినిధులు పాల్గొనకూడదు అంతే. మనము ఆంక్ష మీరు ఏ మేరకు విధించవచ్చు అనంటే ప్రజాప్రతినిధులు పాల్గొనకుండా ప్రభుత్వం ఇవాళ ఎట్లయితే నిత్యావసర వస్తువుల పంపిణీ చేస్తున్నారు, ప్యాడీ ప్రొక్యూర్మెంట్ చేస్తున్నారు, పెన్షన్ల పంపిణీ చేస్తున్నారు, ఇవన్నీ ఆన్గోయింగ్ ప్రోగ్రామ్స్. చీరల పంపిణీ కూడా ఆన్గోయింగ్ ప్రోగ్రామ్ ఇది. కాబట్టి చీరల పంపిణీని ఇవాళ ఎన్నికల కమిషన్ ఏదైతుందో నిలిపివేస్తున్నట్టు ప్రకటన చేయడం కూడా సరైనది కాదు. ఎలక్షన్ కమిషన్ కూడా ఏదైతుందో తన నిర్ణయాన్ని పునః సమీక్షించాలని చెప్పని నేను విజ్ఞప్తి చేస్తున్నదో స్టేట్ ఎలక్షన్ కమిషన్ చీరల పంపిణీని, ఎందుకంటే ఓ యాభై శాతం పంపిణీ చేయబడ్డే యాభై శాతం ఇంకా మిగిలిపోయి ఉన్నాయి. వచ్చిన ఆడబిడ్డ సంబరపడుతూ నాకు వచ్చిందని చెప్పని, రానోళ్ళు ఏమనుకుంటున్నారు, అయ్యో నాకు రాకపాయని చెప్పని అనుకుంటారు. మరి రేపటి సంగతి ఏందో అని చెప్పని. Because is an ongoing program ఏదైతుందో ఎలక్షన్ కమిషన్ ఈ చీరల పంపిణీని నిలిపివేసే విధంగా అడ్డుకోవడం సరైనది కాదు. మీ నిర్ణయాన్ని ఏదో పునః సమీక్షించండి. లెట్ చీరల పంపిణీ కార్యక్రమం అనేది కొనసాగాలని చెప్పండి. ఒకటే ఆంక్ష మీరు ఏమైనా విధిస్తే గ్రామీణ ప్రాంతంలో ఎన్నికలు నిర్వహింపబడుతున్నాయి కాబట్టి ప్రజాప్రతినిధులు పాల్గొనకుండా ఆంక్షలు పెట్టారు. అఫీషియల్లీ అధికారికంగా ఏదైతుందో మీరు పంపిణీ చేయండి అధికారికంగా. మీ గతం లోపల ఏదైతుందో డ్యూరింగ్ ఎలక్షన్ టైం మన రైతు భరోసా ఇచ్చింది, టింగ్ టింగ్ అని కొట్టింది, మీ జాతికి ఉండొచ్చు అనుకుంటా. కొట్టిందా కొట్టలేదు? టింగ్ టింగ్ అని
ఐదు రోజుల ముందే ఐదు రోజుల ముందే కొట్టారు సార్ ఎన్నికలు.
వही बोल रहा हूं साहब, ఆన్ గోయింగ్ ప్రోగ్రామ్. చీరల పంపిణీ ఆన్ గోయింగ్ ప్రోగ్రామ్. చీరల పంపిణీ అడ్డుకోవడం ఏంటి స్టేట్ ఎలక్షన్ కమిషన్? నాకు ఇది ఆశ్చర్యం కలుగుతున్నది.
ఆన్గోయింగ్ ప్రోగ్రామ్ దేన్ని కూడా అడ్డుకునేటువంటి ఒక సమస్య ఉత్పన్నం కాకూడదు. ఇవాళ నిత్యావసర వస్తువులు పంపిణీ ఏ విధంగా ఆన్గోయింగ్ ప్రోగ్రాము, ప్యాడీ ప్రొక్యూర్మెంట్ ఏ విధంగా ఆన్గోయింగ్ ప్రోగ్రాము, పెన్షన్ల పంపిణీ ఏ విధంగా ఆన్గోయింగ్ ప్రోగ్రాము, చీరల పంపిణీ కూడా ఆన్గోయింగ్ ప్రోగ్రామ్. ఎలక్షన్ కమిషన్ ఏదైతుందో మీ నిర్ణయాన్ని పునఃసమీక్షించి చీరల పంపిణీపై మీరు ఏదైతే ఆంక్ష విధించిండ్రో దాన్ని దయచేసి సడలించండి, దాన్ని తొలగించి ఏదైతుందో ఆ పంపిణీ కార్యం ఏదా. ఎందుకంటే ఆడబిడ్డలు ఎదురు చూస్తున్నారయ్యా, ఎవరు లేని ఆంక్షలు మాకేనని చెప్పి అనుకుంటుండ్రు, ఎవరు లేని ఆంక్షలు మాకేనని చెప్పి అనుకుంటున్నారు ఆడబిడ్డలు అందరూ. ఇది ఆడబిడ్డలకు సంబంధించిన కార్యక్రమం కాబట్టి ఏదైతుందో చీరల పంపిణీ కార్యక్రమం యథావిధిగా ఇది ఆన్గోయింగ్ ప్రోగ్రామ్ కాబట్టి ఇది కొనసాగించాలని చెప్పని మేము డిమాండ్ చేస్తాం. అటువంటి ఆలోచన లేదు. విద్యుత్ ఉచితంగా ఇచ్చే ప్రయత్నం చేస్తున్న ప్రభుత్వం నిర్ణయం చేస్తున్న మీరు పెంచే ప్రయత్నం అంటారంటే ఇప్పుడు మీకు చెప్పింది ఏంటి, ఈ జనరేషన్ అనేది అయితే జనరేటింగ్ యూనిట్స్ ఏదైతే ఉందో రాబోయే తరాన్ని ఉంచుకొని చేస్తున్నారు.
Before planning.
Future ఇవాళ ప్రతిపాదించే ఈ జనరేషన్ యూనిట్ ఏదైతుందో రామగుండం కానీ, పాల్వంచ కానీ, మక్తల్ కానీ, ఇది రేపు రాదు ఉత్పాదన నీకు. మళ్ళీ ఇది రావాలంటే ఐదు సంవత్సరాలు పడుతుంది. ఇది రావాలంటే ఎప్పుడు వస్తుంది? ఐదు సంవత్సరాల తర్వాత వస్తుంది. It takes time. ఇవాళ నువ్వు ఈ ప్లాన్ చేయకుంటే ఐదేళ్ళ తర్వాత నువ్వేమంటావు? అలా నిద్రపోయిన వారవా? నేను నిర్ణయం తీసుకోకుండా రేపు ఏమంటావు? రేపు అధికారానికి వచ్చేటోడు ఎవరైనా కావచ్చు, జనం ఏమంటారు? నువ్వు భవిష్యత్తు అవసరాలను దృష్టిలో ఉంచుకొని ఆలోచన చేయకూడదా? ఇవాళ ఎన్టీపీసీ ఇచ్చే పవర్ ఏదైతుందో we will avail, government will avail that. నాలుగు రూపాయలకి ఏదైతే ఇచ్చే అవకాశం ఉన్నదో డెఫినెట్లీ గవర్నమెంట్ will avail. నీకు చీపర్ ప్రైస్లో ఎక్కడ పవర్ వస్తే తప్పక తీసుకుంటుంది, తీసుకోపోయే సమస్య ఉత్పన్నం కాదు. వాళ్ళు దాన్ని లింక్ చేయడం కూడా ఆశ్చర్యం కలుగుతుంది. ఇవాళ మనకి ఇచ్చే నాలుగు రూపాయల పవర్ ఏదైతుందో రేపు రాబోయే ఎనిమిది రూపాయలు పోరుస్తామంటే ఏమన్నంటే రేపటి కూడా ఈ నాలుగు రూపాయల పవర్ కొనసాగుతుంది. రేపు కూడా ఎన్టీపీసీ ఇది ఎప్పటికి ఉంటుంది. ఇది this NTPC నాలుగు వేల మెగావాట్ల విద్యుత్ సరఫరా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఇది లైఫ్ టైం కొనసాగుతుంది. ఇది పెట్టిందే కాంగ్రెస్ పార్టీ, యూపీఏ ప్రభుత్వం. స్టేట్ రీఆర్గనైజేషన్ యాక్ట్ ఏదైతుందో తెలంగాణ విద్యుత్ అవసరాలు దృష్టిలో ఉంచుకొని ఈ ఎన్టీపీసీ ఉత్పాదన నాలుగు వేల మెగావాట్లు రాష్ట్రంపై భారం పడకుండా కేంద్రం ఆర్థికంగా భారం భరించేదైతుందో మనకు పవర్ సప్లై చేసే విధంగా పొందుపరిచింది ఆనాడు యూపీఏ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ. అది మర్చిపోతే ఎట్లనే? ఆనాడు సోనియా గాంధీ గారు చెప్పట్టు నేను చీరల పంపిణీ కొనసాగాలి. మాకు ఎక్కడికి చీరలు కనబడాలి ఆడబిడ్డలకి ఏదైతున్నదో. మీరు ఎలక్షన్ కమిషన్ ఎన్నికలు అనేటువంటి ఒక నిబంధన అని చెప్పారు అడ్డుపెట్టి, ఇది ఆన్ గోయింగ్ ప్రోగ్రామ్ కాబట్టి it must continue. Election commission ఏదైతుందో తన నిర్ణయాన్ని పునః సమీక్షించుకొని చీరల పంపిణీ కార్యక్రమాన్ని యథావిధిగా కొనసాగింప చేయాలని చెప్పని ఇలా కాంగ్రెస్ పార్టీ పక్షాన Jagityal నియోజకవర్గం మేము కోరుతున్నాం.